హలో, ఎవరు? ఏంది బిడ్డ ఇంత పొద్దుగాల ఫోన్ చేసినావు? నీ కొడుకు రాలేదు కదా బిడ్డ. నీ కొడుకు వస్తానని చెప్పినాడు, పొద్దు కన్నా ఫోన్ చేయద్దా బిడ్డ? ఇంత పొద్దుగాల ఫోన్ చేసి ఇప్పుడు చెప్తున్నావు. సర్పంచ్ అంటే సర్పంచ్ ఇట్లా నిన్న తెచ్చుకున్న బిడ్డ పొద్దుకి. ఎందుకు నాకెందుకు ఆట పట్టించుడు కొడుక? నాకు బొచ్చడు తెచ్చుకున్నా. ఎప్పుడు వస్తాడు? ఇంకా గింత పొద్దుపోయింది, ఇంకెప్పుడు వస్తాడు బిడ్డ? వచ్చిన వాళ్ళ ఫోన్ చేస్తుంది ఈ కొడుక. సరే బిడ్డ. ఇంకెప్పుడు ఈ పోరడు ఇంకా రాకపోయా సరే బియ్యం పెడుతున్నా, బియ్యాన్ని పెట్టుకొని ఇంత బువ్వన తింటా.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes.
Wow, nice ముక్కు.
We will fly above the sky. We are heroes.
This girl, this girl. Oh, bro is coming, telling. Hi bro. ఈ బ్రోని అడుగుదామా sir? Hi bro.
Oh shit. Hey bro, where is my Kallan Lachava గల్లీ కిదర్?
ఇంతకు నువ్వు ఎవరు? ఆమెతో పనేంది? ఎక్కడి నుంచి వచ్చినావు?
వీడిని నేను ఒక్క క్వశ్చన్ అడిగితే వీడు నన్ను 10 క్వశ్చన్లు ఎత్తాడుగా. Bro please tell me.
పోనీ చెప్తా కానీ ఆమె నీకేమవుతుంది?
బ్రో ఆమె నాకు నానమ్మ అవుతుంది.
సరే కానీ కొత్త బిల్డింగ్ ఉంటుందా? స్ట్రైట్గా పో, లాస్ట్ నుంచి రెండో ఇల్లు అదే.
ఓకే Okay done.
వీడు అరవింద్ గారు లెక్కున్నాడు కదా, వీడు నన్ను గుర్తుపట్టలేదు. సరే సరే అది.
We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
వాడు వస్తాడు కదా. ఏం తొంగి చూస్తున్నావురా? అక్కడికి వెళ్ళి రాగానే చూసినా కాదురా నిన్ను. మీ అయ్య పొద్దుగాల ఫోన్ చేసి ఏమేమో మాట్లాడతాడు. నా కొడుకు వస్తుండే, నా కొడుకు సరఫరా చేస్తాడే, సర్పొట్లాలు తెస్తాడే, ఏమో చేస్తాడే అని నీ అయ్య అంటాడు. సరే సరే కాళ్ళు రెక్కలు కట్టుకొని ఇంత కూర అన్నది ఇందురా
అబ్బా తెలిసిపోయిందా? చెప్పిండా డాడీ?
చెప్పడా? మీ అయ్య ఏందో సరఫరా చేస్తా, నా కొడుకు వస్తుండు, ముళ్ళలు కట్టుకొని వస్తుండు, మూటలు కట్టుకొని వస్తున్నాడు.
షర్ట్. ఓ షర్ట్, నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా.
సరే అన్నకాడికి చాలు కానీ కాలు చేతులు కట్టుకొచ్చుకొని ఒప్పుకోవడానికి పోయింది.
సరే సరే భయ్యా, కాళ్ళ కట్టుకుంటా.
చెప్పరా.
అయ్యో, ఒక బ్యాగ్ దొరికింది.
ఆగుతారా నీ వీడు నన్ను ఎత్తాడు. స్కోప్ దొరకలే 2x కూడా. అయ్యా అబ్బా.
ఏం చెప్తారా?
కనబడతలే పబ్జీ గేమ్ ఆడతాను. సచ్చిన నువ్వు వచ్చడేమైంది కానీ సచ్చైపోయినా. చెప్పు.
నా దౌడలకేం పోతే పోనీ కానీ మళ్ళీ ఆడుకుంటూ కానీ.
పండగకి ఏం ప్లాన్ వేసినావు?
అరే పండుగ ఏమో కానీ అరవింద్ కూడా వచ్చింది కారా?
అరవిందా? ఏమో మన చిన్నప్పుడు దోస్తు, నేను గుర్తుపట్టివిడా?
గుర్తుపట్టలే కానీ నేనే గుర్తుపట్టినాను.
ఇప్పుడు పండుగ వచ్చింది ఇప్పుడు Sankranti. ఆ Sankranti ప్రతి Sankranti ఎట్లా జరుపుకున్నాం, ఈసారి Sankranti ఈ సంక్రాంతిని అరవింద్ కలుపుకొని అట్లా చేసుకున్నాం.
నా మొల్లగాడు గుర్తుపట్టలే నన్ను, నేనే గుర్తుపట్టినాను.
అట్లేదా? అయితే సర్ప్రైజ్ ఇద్దాం మనకి. సరే అని నేను మన వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తా, నువ్వైతే ఫ్రెష్ అయిపోయి రా, పోదాము అక్కడికి. ఫోన్ చేయాలి. అరవింద్ వచ్చిండు, ఒకసారి పోయి రావాలి, అందరం కలిసి రావాలి. ఇప్పుడు అది అజయ్ ఇట్లా ఆడు ఇట్లా అయ్యరా అరవింద్ ఎట్లున్నావు, గుర్తుపెట్టావు మమ్మల్ని?
అరే ఎవర్రా మీరంతా?
అరే మేమరా బుచ్చిగా.
ఈ బొచ్చుగా అనేది అయితే అబ్బిగాడు ఒక్కడే నన్ను ఖచ్చితంగా ఈడు అబ్బిగాడే. అరే అబ్బిగా నువ్వారా?
నేనే ఇంకోవాలి అనుకున్నా.
ఘోరం మాడల తయారైనవారా మొత్తం
పీకినావు కానీ తీయి గల్ల ఇవ్వలేపు
ఇల్లు. అరే వీడు అంజిగాడు కదా.
అరే గుర్తుపెట్టినా
అరే వీడు వీళ్ళు ఎవరు రైతులు?
మా రిలేషన్.
అరే వీడు బిత్రాజేగాడు కదా. వీడు ఇందాకనే కలిసిండు, వీడు పరిచయం చేసి నేను రాగానే వీడు గవే 10 ముచ్చట్లు అయితే మర్తలేడు. వీడు మారలేదు, ఏమాత్రం మారలేడు, మారలేడు.
గింత కూడా మారలే. ఇక నా దవడల ముచ్చట్లు ఆపురు కానీ మనం పోయి బ్రాకరాక్ కలిసినవురా, పోయి దావత్ చేసుకున్నాం. ఏటైతే అటే ఇవాళ.
ఈ పోరానంత కూడా నా పొలగాన్ని ఎటో పట్టుకపోతుర్రు. అరే ఏం దావత్ ఇంట్లో మొక్కను రారాదురా, రాక రాక వచ్చినావు బుక్కడి తిని ఇంట్లో ఉండబుద్ధి అవుతలేదా అరా నీకు? నీ అయ్య గిట్ట చేయమని తోలినారా? ఎట్లా చూస్తానే ఏంది కొడతాడా ఏంది?
అరే మీరు పోయి బండ్లు పట్టుకుని రాపోరా, నేను లచ్చవని ఒప్పించేస్తా.
సరే మళ్ళీ బాయ్.
లచ్చవా ఏమనకి ఇప్పుడు ఒక్కసారి అట్లా దోస్తులతో పోయేస్తానే, నీకు మళ్ళీ వచ్చేటప్పుడు పట్టు చీర పట్టుకొస్తానే.
పట్టుకొచ్చి కానీ బిడ్డ ఆడ అంగడి చేసుకోక మంచిగా రా బిడ్డ, చెప్పండి రా బిడ్డ.
సరే సరే చెప్పండి అత్త, చెప్పండి చెప్పండి. అరే వెళ్దామయ్యా?
వెళ్దాం బాయ్.
అన్న ఇక్కడ గౌడ్స్ లేనట్టున్నారు కానీ.
మరి థమ్స్అప్ అన్న ఏం వస్తుంది, తాగుదామా?
సరే ఏదైతే పట్టరా ఇక, ఏదో ఒకటి తెచ్చుకొని అయితే ఒక్కడ కూర్చొని తాగుదాం పట్టు.
ఏమంటావు?
తేపో అజయ్,
ఏమంటారు అన్న? కళ్ళు
ఏమో
తేపో అజయ్ తేపో.
మంచిగా
ఓకే.
ఏదైతే ఏంది ఇప్పుడు కాదు, ఇప్పుడు మనం చూసుకున్నాం పట్నం.
సరే
ఎలా ఉందిరా ఊరు? మా ఊరు
ఊరు ఎట్టున్నదిరా? పచ్చానే ఉన్నది ఇక. ఈడ చూస్తే మాత్రం పచ్చానే ఉన్నది,
ఇగో పట్నం డైలాగ్ కొట్టకి ఇక్కడ ఇక్కడ చెప్పు ఫస్ట్.
ఈ సిటీ లెక్క ఉండదు కదా, ఎంత
పచ్చనే ఉన్నది కారా.
పట్టణంలో డైలాగ్ ఇలా వాడదు.
అరే ఆడు వస్తాడు. This guy is coming. తయారు చేసుకొచ్చినారా?
లేదు, ఫ్రిడ్జ్లోకి వెళ్ళి.
ఎప్పుడు తెచ్చుర్రా?
అయ్యో
థమ్స్అప్ తెచ్చినామన్నా.
కూర్చో.
కూర్చో.
We show up in the party, flyer than everybody. We show up in the party, flyer than everybody.
We show up in the party, flyer than everybody. We show up in the party, flyer than everybody. We show up in the party, flyer than everybody. We show up in the party.
We show up in the party.
We show up in the party.
Okay ఇంకేంట్రా, థమ్స్అప్ అయిపోయిందా? సరే మరి వెళ్దామా? ఈవినింగ్ మీట్ అవుదాం ఒకసారి.
వెళ్దాం. ఓకే.
ఓకే రైట్ రా, వెళ్దాం పట్టు.
కొంచెం కొంచెం అందరు టక్కన రారి.
రాజానా. అరే
అరే అరవింద్ అని ఫోన్ చేసి రమ్మంటే నా ఊర్రా.
అరే వస్తున్నారా? ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
వస్తున్నా అడగండి దాదా.
ఇస్తున్నా, వస్తున్నా. హాయ్.
హాయ్.
ఏమైందిరా గింతలేడా రా?
ఓకేరా, రేపు వెళ్తున్నారా? నేను
ఏందే రేపు వెళ్తానావా?
మార్నింగ్ వెళ్తున్నారా.
మరి గింత టక్కలు వెళ్తాను
ఏ అంతే వెళ్ళాలిరా, వర్క్ ఉంది.
అనుకున్నా.
కానీ వెళ్ళాలనిపించట్లేదు. ఒక్కరోజైనా చాలా మస్తు ఎంజాయ్ అనిపించింది. మిస్ అవుతుండ్రా మిమ్మల్ని చాలా.
మేము కూడా మిస్ అవుతాను మామ నిన్ను. మళ్ళీ ఎప్పుడు వస్తావు మామ ఇక్కడికి?
మళ్ళీ వస్తారా? సమ్మర్లో వస్తారా?
సెండ్ ఆఫ్ మేము అందరం కలిసి వస్తాం తీరా.
ఓకేరా
పొద్దున వస్తాం కన్ఫామ్గా.
ఓకేరా.
ఓకే రే,
ఇంకా చాలా బాగుందిరా, కానీ మిస్ అవుతుండ్రా, చాలా మిస్ అవుతున్నా. విడిచిపెట్టి వెళ్ళబుద్ధి కావట్లే. ఓకేరా మా, ఇక రైట్ రా, నేను మార్నింగ్ వెళ్ళాలి, వెళ్తున్నా.
ఓకేరా,
ఓకేరా.
బాయ్ రా.
అరే ఓకేరా, పొద్దున్న లేవాలి ఇక. ఆడు పోయి అందరం కలిసిపోవాలి పోగా.
పోదాంపా.
రేపు ఏం పని పెట్టుకోకుర్రి,
ఓకే.
ఇచ్చిపెట్టి రావాలి అక్కడ అరవింద్. ఓకే మరి పొద్దున వెళ్దాం ఇక. లాస్ట్ ఉన్నాయి.
మంచిగా ఓ బిడ్డ, మంచిగా బయట కాడ పైలవు.
సరే సరే
పోయినాక ఫోన్ చేయి బిడ్డ.
సరే
బాపు అమ్మ బాపమ్మ మంచిగా ఉన్నదని చెప్పు.
సరే, పోయేస్తా.
పోయిరా బిడ్డ, మంచిగా పోయిరా బిడ్డ, మంచిగా చదువుకో.
సరే పోయేస్తా బామ్మ,
పోయిరా,
పోయేస్తా బామ్మ ఇక.
చల్లగా బతు బిడ్డ, కోటికి పడిగెత్తు బిడ్డ,
సరే, మనవరాలు తెల్ల మనవరాలు వస్తారు.
బతు బిడ్డ, మంచిగా చదువుకో.
సరే
పోయినాక ఫోన్ చేయి బిడ్డ.
సరే.
చెప్పిగా.
అమ్మ ఈ ఆటో మనోది మీరా అంజిది, మేము సెండ్ ఆఫ్ ఇద్దామని వచ్చినాం దప్పం పైగా.
ఓకేనా అమ్మా?
అమ్మ ఇక మంచిగా తీసుకుంటారా?
పోయేస్తాం, పోయేస్తాం ఇక.
మంచిది, పోయిరా బిడ్డ, మంచిగా పోయిరా బిడ్డ, మంచిగా పోయిరా. దిగినాక ఫోన్ చెయ్యి.
ఓకే బండి మరి బ్రో. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద టచ్ చేయండి.
కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.